బాలాజీనగర్లో నివాసం ఉండే కలికి కోదండరామిరెడ్డి వద్ద నమ్మకంగా డ్రైవర్ పనిచేస్తూ వారి వద్ద నుంచి సుమారు 2 కోట్లు నగదు దొంగలించిన ముద్దాయిలను నెల్లూరు పోలీసులు అరెస్టు చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కర్ణాటకకు చెందిన మహేష్ నాయక, సన్నా నాయక రమేష్, సోమా నాయక్లను పోలీసులు ప్రత్యేక బృందాలతో సాంకేతిక ఆధారంగా గుర్తించి మైసూరు జిల్లా నంజనగూడు తాలూకా హల్లరే గ్రామం వద్ద అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి 2,06,00,000 సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు నెల్లూరు నగరం ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో city DSP Sindhupriya, rural DSP శ్రీనివాసరావులు కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ కేసును ఎంతో చాకచక్యంగా ఛేదించడంలో ప్రతిభ చూపిన పోలీసులు సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారన్నారు.
Head constable Subrahmanyam sir, Bhaskar sir, CCS Nellore sir, Balaji Nagar PS sir, sir Balaji Nagar PS sir, V Sai Kishore sir.
మనకి ఏ రోజైతే కంప్లైంట్ వచ్చిందో అంటే 14th, ఆ రోజు నుంచి టీమ్స్గా ఫామ్ అయ్యి చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ అది తీసుకొని అతను అమౌంట్ తీసుకొని డిఫరెంట్ స్టేట్స్ కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇలా డిఫరెంట్ స్టేట్స్లో చాలా వరకు తిరిగి మనకి నిన్న పట్టుబడడం జరిగింది. ఈ ఇతని మహేష్ నాయక్ ఈ అక్యూజ్డ్ పేరు, తీసుకెళ్ళిన అతని పేరు, అతనికి సహాయంగా ఇద్దరు ఫ్రెండ్స్ సన్నానాయక్ రమేష్ అలానే బసవరాజు భరత్ అని చెప్పి వాళ్ళిద్దరు కూడా హెల్ప్ చేయడం జరిగింది. అట్లానే అమౌంట్ని కన్సిల్ చేయడంలో వాళ్ళ ఫాదర్ మహేష్ నాయక్ వాళ్ళ ఫాదర్ సోమా నాయక్ ఇతను కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో దీని బేసిస్ మీద ఆల్రెడీ వీళ్ళ ఫ్రెండ్స్ని మనకి 2 డేస్ బ్యాకే వాళ్ళు మనకు దొరికారు, వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ నిన్న మనకి దొరికారు మైసూర్ డిస్టిక్లో. సో వీళ్ళని కూడా ఈరోజు కోర్టు ముందు ప్రవేశపెట్టి రిమాండ్కి పంపించడం జరిగింది. సో ఈ అరెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నిట్లలో ముఖ్యంగా బాలాజీనగర్ పిఎస్, అట్లానే నేను లీవ్లో ఉన్న నా అబ్సెన్స్లో కూడా రూరల్ డీఎస్పీ సార్ కంప్లీట్గా మానిటర్ చేసి ఈ కేసు డిటెక్ట్ అయ్యేలాగా ఈ 1 వీక్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఆ ఎఫర్ట్స్ రిలేటెడ్ వాళ్ళ అరెస్ట్ రిలేటెడ్ డీటెయిల్స్ కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మొదటగా మనకి 18వ తారీఖు ఈ మహేష్ సంబంధించిన స్నేహితులైన రమేష్ మళ్ళీ బసవరాజు వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. మొదటగా వారి దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ సాంబశివరావు గారు 10 లక్షల రూపాయల నగదు, దొంగిలించిన నగదుని స్వాధీనం చేసుకుని వాటిని కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ మేరకు ఈ మహేష్ నాయకు, అలానే మహేష్ నాయక్ యొక్క ఫాదర్ ఈ నగదుని దాచిపెట్టిన సోమా నాయకు ఇద్దరిని నిన్న మనవాళ్ళు మైసూర్లో వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గర అదుపులో తీసుకొని ఈరోజు ఉదయం మనకి నెల్లూరు రావడం జరిగింది. అలానే సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అవన్నీ ప్రొసీడింగ్స్ డ్రాఫ్ట్ చేసి ఆ నగదంతా స్వాధీనపరుచుకుని మొత్తం టోటల్ 1,96,020 1,96,29,000 రూపాయల నగదుని స్వాధీనపరచుకోవడం జరిగింది ముద్దాయిలందరి దగ్గర నుంచి. దీంట్లో చాలా హార్డ్ వర్క్ చేసి ఎంతో శ్రమ కొనర్చి, ఎందుకంటే ఆ విలేజ్ ఫ్యాక్షన్ విలేజ్, అందులో ఆ విలేజ్లో కూడా రెండు వర్గాల మధ్య ఎప్పుడు విభేదాలు ఉన్నాయి. పోలీసు పరంగా కూడా మహారాష్ట్ర మైసూరు పోలీసులు కూడా విలేజ్లోకి ఎంటర్ కాలేరు. అలాంటిది మేడం గారు అక్కడ ఉన్న ఉన్నతాధికారుల సపోర్ట్ తోటి మన మేడం గారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీము సక్సెస్ఫుల్గా వాళ్ళ అదుపులో తీసుకొని ఈరోజు కోర్టు ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో జరిగే ప్రాపర్టీ క్రైమ్లో మన సిసిఎస్ సిబ్బంది, అలానే టౌన్ సిబ్బంది, టౌన్ డిఎస్పీ ఆధ్వర్యంలో చక్కగా పనిచేశారు, మంచి రికవరీ సాధించారు. దీనికి గాను మన జిల్లా ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారిని, సాంబశివరావు గారిని, అలానే సిసిఎస్ ఇన్స్పెక్టర్ అశోక్ని, అలానే ఎస్ఐస్ సిబ్బందిని అందరినీ కూడా అభినందించడం జరిగింది. వారందరికీ రివార్డు కూడా ప్రకటించడం జరిగింది. ఈ క్రైమ్లో అంటే ఈ డ్రైవరు ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి పారిపోయేటప్పుడు స్కూటీ ద్వారా పారిపోయాడు. ఆ స్కూటీని తద్వారా ఈ దొంగిలించిన నగదుని అతను వేరే ఒక కారు కొన్నాడు. తర్వాత వీళ్ళ ఈ క్రైమ్లో సపోర్ట్ చేసిన బసవరాజు, అలానే వాళ్ళ ఫ్రెండ్ భరత్, రమేష్ నాయక్, వాళ్ళిద్దరు కూడా ఇతన్ని తప్పించుకోవడానికి సహాయం చేసినందుకు, అలానే వేరే కన్వీనియన్స్ ఉపయోగించి వేరే ప్రాంతానికి వాళ్ళు పారిపోయేటట్టు సహకరించినందుకు ఆ రెండు వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్గా 3 కార్లు, ఒక స్కూటర్ దీంట్లో సీజ్ చేశారు, ఇది స్టోలెన్ ప్రాపర్టీ క్యాష్తో పాటు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.